What you mean? దాని గురించి నేనేమైనా నీతో డిస్కస్ చేశానా? నేను ఎలాంటి నేరం చెయ్యలేదని తెలిసిన తర్వాత పోలీసులు ఎలాగో వదిలేస్తారు. దానికోసం ఏదేదో చెయ్యాల్సిన అవసరం నాకేంటి? అసలు నా చేతిలో బుక్ చూసి అందుకోసమే అని నువ్వెలా డిసైడ్ చేస్తావ్ అని ఆవేశంగా అడిగాడు భోలా. అబ్బో, నీ తెలివితేటలు నా దగ్గర కాదు. బుక్ పట్టుకొని మూలాన కూర్చున్నంత మాత్రాన నువ్వేమీ ఇన్నోసెంట్ అయిపోవు. నేరం చేస్తేనే జైల్లో వేస్తారు. ఆ మాత్రం కూడా నాకు తెలీదు అనుకున్నావా అని ధీటుగా అడిగాడు దేవరాజ్. బోలా మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో ముఖ్యమైన పదివేల మంది సభ్యుల్లో ఒకడు. ఎక్కడికి వెళ్ళినా కూడా అందరూ అతన్ని గౌరవిస్తారు. అలాంటి వ్యక్తిని పోలీసులు వాంటెడ్గా అరెస్టు చేసి జైల్లో పెట్టారు. కానీ ఇప్పటి వరకు అతనికి వ్యతిరేకంగా ఒక్క సాక్ష్యం కూడా సంపాదించలేకపోయారు. అతని మాటలకి ఇరిటేట్ అయిన భోలా, అసలు నీకేం కావాలి? ఎందుకు వాంటెడ్గా నన్ను రెచ్చగొడుతున్నావ్? అందువల్ల నీకొచ్చే లాభమేంటి అని ఆవేశంగా అడిగాడు. నిజానికి దేవరాజ్ను అటాక్ చెయ్యాలని అనుకున్నాడు. కానీ అతని వెనుక ఉన్న ఖైదీలను చూసి నిర్ణయం మార్చుకున్నాడు భోలా. ఎందుకంటే తెలివైనవాడు పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు ఆచితూచి అడుగు వేస్తాడు. ఇప్పుడు భోలా కూడా అదే పని చేస్తున్నాడు. ఆల్రెడీ తనకు విధించిన శిక్షలో సగం రోజులు పూర్తయ్యాయి. మళ్లీ దేవరాజ్తో గొడవ పెట్టుకోవడం కంటే జైలు నుండి రిలీజ్ అవ్వడం ముఖ్యం కాబట్టి ఓపికగా అతని గొడవ భరిస్తున్నాడు. భోలా అసహాయతను చేతకానితనంగా భావించిన దేవరాజ్, రేయ్, వీడు చూడటానికి బలిష్టంగా కనిపిస్తుంటే పెద్ద పోటుగాడు అనుకున్నాను. కాని ఎందుకు పనికిరాని వాడని ప్రూవ్ చేస్తున్నాడు. ఇలాంటి పిరికి పందను నేనెక్కడా చూడలేదురా అని తన వెనుక ఉన్న వ్యక్తులకు చెబుతూ ఎగతాళి చేశాడు. అవునన్నా, వీడొక వేస్ట్ ఫెలో. నిన్ను ఎదుర్కొనే దమ్ము వీడికి లేదు. ఒకవేళ ధైర్యం చేసినా మా చేతిలో చస్తాడు అని దేవరాజ్కి వంతపాడాడు ఒక వ్యక్తి. అదంతా చూసిన భోలాకి విపరీతమైన కోపం వచ్చింది. ఎర్రబడ్డ కళ్ళతో వాళ్ళ వైపు తీక్షణంగా చూస్తూ, నిన్ను కొట్టడం నాకు చిటికలో పని, కాని గొడవలు ఎందుకని మౌనంగా ఉన్నాను. అనవసరంగా నన్ను రెచ్చగొట్టి మీ పరిస్థితిని క్లిష్టతరంగా మార్చుకోవద్దు. అది మీకు అంత మంచిది కాదు. Better stay away from me అని వార్నింగ్ టోన్లో అన్నాడు. అతని మాటలను అవమానంగా ఫీల్ అయిన దేవరాజ్, ఏంట్రా నోరు లేస్తోంది? ఇక్కడ నేను చెప్పేది వినడం తప్ప నీకు మరో మార్గం లేదు, నోరు మూసుకుని నా కాళ్ళ దగ్గర పడి ఉండు అని మాట్లాడుతూనే భోలా ముఖం మీద పంచిచ్చాడు. ఆ దెబ్బ ఊహించని భోలా గిర్రున తిరిగి నేల మీద పడ్డాడు. అది చూసిన దేవరాజ్ పొగరుగా నవ్వుతుంటే కోపం తట్టుకోలేని సాగర్ నెమ్మదిగా వాళ్ళ దగ్గరికి వచ్చి, ఆ రోజు నేను కొట్టిన దెబ్బలు అప్పుడే తగ్గిపోయినట్టున్నాయి, అందుకే అమాయకుల మీద నీ ప్రతాపం చూపిస్తున్నావు, ఇంకొక డోస్ వేస్తే సరి అని వెనక నుండి దేవరాజ్ మెడ పట్టుకొని గట్టిగా నొక్కుతూ అన్నాడు. అతని వాయిస్ గుర్తుపట్టిన దేవరాజ్, రేయ్, నువ్వు ముక్తా ఫ్యామిలీ ఇల్లరికపు అల్లుడు కదా, ఆ రోజు నువ్వు చేసిన అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటాను, నీ అంతు తేలుస్తాను అని ఆవేశంగా అంటూ అతని పట్టు నుండి విడిపించుకోవడానికి ట్రై చేశాడు. ఆహా, నీకంత సీనుందా? ముందు నా నుండి తప్పించుకోరా పుల్కా అని వెటకారంగా అంటూ మోకాలితో దేవరాజ్ వెన్నుమీద గట్టిగా ఒక గుద్దు గుద్దాడు సాగర్. ఆ దెబ్బకు దేవరాజ్ ఎగిరి వెళ్ళి భోలా కాళ్ల దగ్గర పడ్డాడు. ఆ ప్రాసెస్లో అతని ముఖం ఫోర్స్గా నేలకు తగలడంతో ముక్కు పగిలి రక్తం వచ్చింది. అది చూసి మిగతా ఖైదీలు, నీకెంత ధైర్యం ఉంటే మా అన్న మీద చేయి వేస్తావ్, ఈరోజు నీ చావు మా చేతుల్లోనే అని అరుస్తూ సాగర్ మీదకి దూసుకువచ్చారు. అతి కష్టంగా పైకి లేచిన దేవరాజ్ ముక్కు నుండి కారుతున్న రక్తం తుడుచుకుంటూ, రేయ్, మీరంతా ఏం చేస్తారో నాకు తెలీదు, ఈరోజు వాడి ప్రాణాలు పోవాలి అని ఆవేశంగా అరిచాడు. ఆ మాటతో అతని తోకలంతా సాగర్ మీద ముకుమ్మడిగా అటాక్ చేశారు. కాని అతని ధాటికి నిలవలేక కాసేపటికే దెబ్బలతో నేల మీద పడ్డారు. సాగర్ ధైర్య సాహసాలను గమనించిన భోలా ఆశ్చర్యపోయాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జైలర్, మళ్ళీ ఎందుకని గొడవ పడుతున్నారు? మీ అందరికీ ఇక్కడి నుండి బయటకు వెళ్ళాలని లేదా అని అరుస్తూనే జైల్ యూనిఫాంలో కూడా ప్రత్యేకంగా కనిపిస్తున్న సాగర్ను చూసి ఆగిపోయింది. ఆ మరుక్షణం పరిస్థితి అర్థం చేసుకొని, ఇక్కడందరూ సమానమే, కొత్తగా వచ్చిన ఖైదీలను బెదిరించాలని ప్రయత్నిస్తే ఊరుకోను, కఠిన శిక్షలు విధిస్తాను అని వార్నింగ్ ఇచ్చింది జైలర్. ఆ మాటకి కోపం వచ్చిన దేవరాజ్ జైలర్ వైపు కోపంగా చూస్తూ తన అనుచరులతో కలిసి అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాసేపటికి జైలర్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోవడంతో అలసిపోయిన సాగర్ నేరుగా వెళ్ళి ఒక రాయి మీద కూర్చున్నాడు. అతనిని ఒక నిమిషం పరీక్షగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు భోలా. అదే రోజు అర్ధరాత్రి మంచి నిద్రలో ఉన్న సాగర్ చెవులకి అడుగుల చప్పుడు వినిపించడంతో గబుక్కున కళ్ళు తెరిచాడు. ఆ శబ్దం వినిపించిన దిశగా తల తిప్పిన సాగర్కి చేతిలో దిండుతో కొంతమంది అనుచరులను వెంటబెట్టుకొని భోలా బెడ్ వైపుగా వెళ్తూ కనిపించాడు దేవరాజ్.
అతని వాలకం గమనించిన సాగర్కి అనుమానంగా అనిపించడంతో వేగంగా బెడ్ దిగి వాళ్లను అనుసరించాడు. సాగర్ ఊహించినట్టుగానే తన అనుచరులతో కలిసి భోలా బెడ్ చుట్టుముట్టిన దేవరాజ్ గాఢ నిద్రలో ఉన్న అతని ముఖం మీద దిండు అదిమిపెట్టి గట్టిగా నొక్కిపెట్టాడు. దాంతో ఊపిరి ఆడక ఒక్కసారిగా గిలగిలా గింజుకోవడం మొదలుపెట్టాడు భోలా. చావు బ్రతుకుల మధ్య ఉన్న భోలాను సాగర్ కాపాడతాడా? స్పైగా జైల్లోకి అడుగుపెట్టిన సాగర్ భోలా నమ్మకాన్ని పొంది అతనికి దగ్గరవుతాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.